అందరికి నమస్కారము. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి మూలిక ఇది నూరు వరాల చెట్టు. మన ఇంటి పరిసరాల్లో గనక ఈ చెట్టు అనేది ఉంటే చాలా మంచిది. ఇది ప్రొద్దున లేవగానే దీన్ని దర్శించుకుంటే కూడా చాలా మంచిది. ఇలాంటి మూలిక ఇది పువ్వులు ఈ విధంగా పూస్తాయి. ఇది ఈ మొగ్గలు వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. మరి దీన్ని ఎవరైనా ఇంటి ముందు అయితే పెంచుకోవచ్చు. కానీ అంటూ ముట్టుడు అనేది ఈ చెట్టుకు తగలకుండా చూసుకోవాలి. అంటూ ముట్టుడు అనేది తగిలితే ఇంటి లోపల ఆరోగ్య సమస్యలు వచ్చి పడతాయి. మరి దీని యొక్క ఆకులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి ఇట్లా. మరి దీన్ని ప్రొద్దున లేవగానే దర్శించుకుంటే చాలా మంచిది. ఇది కేవలం అవగాహన కోసం తీస్తున్నాను. మీ చూస్తున్నటువంటి మూలిక అయితే ఇంత పెద్దగా ఉండకపోవచ్చు. ఈ చెట్టు మాదిరిగా మారింది. ఇది సుమారుగా చాలా ఎత్తు అయితే పెరిగింది ఈ నూరు వారాల చెట్టు. ఇది చాలా సంవత్సరాల నాటి చెట్టు. ఇది ఒక సుమారు ఒక పది పది సంవత్సరాల పైన చెట్టు ఇది. మరి పువ్వులు అనేది ఈ విధంగా పూస్తుంది. ఎవరైనా దీన్ని పెంచుకుని పూజ చేసినట్టయితే నూరు వారాల చెట్టుకు, లేదంటే గణపతి పూజలో కానీ శివుని పూజలో కానీ ఈ యొక్క పూలను తీసుకెళ్ళి ఉపయోగించినట్టయితే మంచి ఉపయోగకరమైనటువంటి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఇది మంచి పూర్వం నుంచి ఎందరో దీన్ని ఉపయోగిస్తున్నారు. కానీ రిజల్ట్ అయితే చాలా వరకు దీన్ని పూజలు ఉపయోగించిన వారికి ధనయోగము, ఇలాంటి మనశ్శాంతి చాలా రకాలుగా అయితే జరుగుతుంది. మీరు కూడా ఉపయోగించుకునేవారు ఈ విధంగా ఉపయోగించుకోండి. మరి ఈ విధంగా తెల్లటిది పెంచుకోండి. ఇందులో ఐదు రకాలుగా అయితే చెట్లు అయితే ఉన్నాయి. ఏది పెంచుకున్నా పర్లేదు, కానీ దేని గుణము దానిది. కానీ తెల్లదానికి కొంచెము ప్రాధాన్యత ఎక్కువగానే ఉంటుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.